నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ప్రముఖ మానసిక వైద్యుడు డాక్టర్ బిసి రాయ్ పురస్కార గ్రహీత డాక్టర్ కర్రి రామారెడ్డి నిరంతర విద్యా ప్రయాణానికి ప్రేరణగా నిలుస్తూ మరో విశిష్ట మైలురాయి చేరుకున్నారు. తాజాగా 13 కోర్సులు పూర్తి చేసి అందులో 6 కోర్సుల్లో టాపర్స్లో ఒకరిగా నిలిచారు. ఇందులో 11 కోర్సులు రాజీవ్ గాంధీ డిగ్రీ కాలేజీలో పరీక్షలు రాసి పూర్తి చేశారు. ఇప్పటికే 3 డాక్టరేట్లు, 5 ఎల్ఎల్ఎంలు, ఎంబీఏ, ఎంసీఏ, ఎంఎంటెక్, ఎంఏ, ఎంకామ్ ఇలా విభిన్నంగా డిగ్రీల మీద డిగ్రీలు సాధిస్తూ విభిన్న రంగాల్లో వివిధ క్వాలిఫికేషన్స్ కలిగిన ప్రపంచ రికార్డుల్లో నిలిచిన డాక్టర్ రమారెడ్డి విద్యా ప్రస్థానం ఇప్పుడు మరింత ప్రభావవంతంగా మారింది. ఈ నేపథ్యంలో స్థానిక దానవాయిపేటలోని మానస హాస్పిటల్లో సోమవారం ఉదయం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్, ఆర్ఆర్ఎస్ ప్రాంత కార్యకారిణి ఓలేటి సత్యనారాయణ, ఐఎంఏ నగర అధ్యక్షుడు డాక్టర్ గురుప్రసాద్, పివిఎస్ కృష్ణారావులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ రామారెడ్డి మాట్లాడుతూ, ఒకే సెమిస్టర్ అంటే జులై డిసెంబర్లో 2024లో 11 ఎన్పిటిఎల్ కోర్సులు, దాంతోపాటు 2 ఎన్పిటిఎల్ ప్లస్ కోర్సులు కూడా కలిపి 13 కోర్సులు ఒకేసారి చేసినట్లు వివరించారు. ఈ 11 ఎన్పిటిఈఎల్ కోర్సుల్లో 6 కోర్సుల్లో టాపర్లలో ఒకరిగా నిలిచినట్టు తెలిపారు.
మీకు తెలుసు, ఒక డాక్టర్గా, ఒక సైకియాట్రిస్ట్గా గత 44 సంవత్సరాలుగా ఇక్కడ మానస హాస్పిటల్ నడుపుకుంటూ ఇప్పటికి 1,46,000 మంది సైకియాట్రీ పేషెంట్స్ని ట్రీట్ చేయడం జరిగింది. 1,46,000 కొత్త కేసులు అనమాట. అంటే పాత కేసులు కలుపుకుంటే దానికి 10 రెట్లు అనమాట. ఆ విధంగా ఓ పక్క నడుస్తుంది. కొంతమంది అంటుంటారు, ఏంటి చదువులు, ఈ ప్రాక్టీస్ మానేశారా అని చెప్పేసి. ప్రాక్టీస్ నేను ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదని కూడా మీకు తెలుసు. ప్రాక్టీస్లో ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి డాక్టర్ బీసీ రాయ్ నేషనల్ అవార్డు దగ్గర నుంచి సైకాట్రిక్ సొసైటీలో ఉండేటటువంటి highest awards, Trivedi award, DLN Murthy Rao award, అలాగే ఐఎంఏలో ఉండేటటువంటి నేషనల్ అవార్డ్స్, మెండా అవార్డు, ఇలాంటివన్నీ కూడా. అంటే ఏంటన్నమాట, ఒక పక్క నుంచి జర్నల్స్కి AP Journal of Psychological Medicine, Indian Journal of Psychological Medicine ఇలాంటి వాటికి ఎడిటర్గా ఉంటూ ఈ విధంగా ఓ పక్క వృత్తిని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకుండా అలా జరుగుతుంది. రెండో పక్క అన్నీ రోజు ఏదో పని చేస్తూనే ఉంటాం, భోజనం చేస్తుంటాం, మంచినీళ్ళు తాగుతుంటాం, పడుకుంటాం, బట్టలు వేసుకుంటాం, అన్నీ చేస్తుంటాం. ఏం చదువుకోవడం ఒకటి మాత్రం కాలేజీ నుంచి వచ్చాక మానేయడం ఏమిటి అనే ఉద్దేశంతో అది కంటిన్యూ చేస్తుంటుంటే అది ఏదో ఒక్కో డిగ్రీ ఒక్కో డిగ్రీ యాడ్ అవ్వడం, ఒక స్థాయి వచ్చేటప్పటికేమో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి వెళ్ళడం, ఇంకా కొంచెం స్థాయి పెరిగేటప్పటికి గిన్నీస్ బుక్లో కేటగిరీ లేదన్న కారణంగా గిన్నీస్ బుక్లో లేదు, కానీ మిగిలిన వరల్డ్ రికార్డ్స్లో Guinness world records, wonder world records, golden star ఇలాంటివన్నీ కూడా వీటిల్లో కూడా వచ్చేయడం జరిగింది. ఎందుకంటే విభిన్నమైనటువంటి డిగ్రీలు ఉండేటటువంటి ఏకైక వ్యక్తిగా. ఎందుకంటే ఒక డాక్టర్ ఇంజనీర్ అవ్వలేడు, ఇంజనీర్ ఏమో లాయర్ అవ్వలేడు, లాయర్ అయిన వాడేమో ఇంకొక ఎడ్యుకేషనిస్ట్ అవ్వలేడు. ఇలాగా విభిన్నమైన ఈ మూలన ఇలా జరుగుతూ వచ్చింది. కానీ అప్పుడప్పుడును వాట్సాప్లో అయ్యిని ఏదో ఒక మెసేజ్ లేకపోతే ఫేస్బుక్లోనో నన్ను గిల్లుతున్నట్టుగా ఒక్కొక్క పోస్ట్ పెడుతుంటారు. ఏదంటే మెసేజ్ ఇస్తుంటారు. ఏదన్నా నాకు ఇలా వచ్చేటప్పటికి నాకు 23 డిగ్రీలు వచ్చినాయి ఇదే అని పెట్టుకుంటుంటే ఆడి కింద ఎవరో మెడ్రాస్లో పార్థిబన్ అనే ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు 120 అండి అని చెప్పేసేసి ఓ మెసేజ్. ఇలాగా ఇది చూస్తే ఏంటి వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీని అని చెప్పేసి అది అంతా తిరగేసేస్తే కనిపిస్తుంది ఏంటంటే వరుసపెట్టి ఎంఏలు ఓ 10-15 ఎంఏలు, ఆ తర్వాత సర్టిఫికెట్స్, అన్నీ సర్టిఫికెట్సే. పైగా సర్టిఫికెట్స్ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇండియన్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వాళ్ళు సర్టిఫికెట్లు ఏంటి, మార్కెటింగ్ మేనేజ్మెంట్ ఓ సర్టిఫికెట్, ప్రొడక్షన్ మేనేజ్మెంట్ ఓ certificate, stores management, inventory management, ఇలాగా అంటే మనం ఎన్రోల్ చేసేసుకుని ఓ 1000 రూపాయలు అంత ఫీజు కట్టేస్తే వాళ్ళు ఓ 2 నెలలు 3 నెలలకు అయితే సర్టిఫికెట్ ఇచ్చేసేది. ఇలాంటి సర్టిఫికెట్లు కనపడేటప్పటికి ఇదనమాట. అయితేనే క్వాంటిటీ పెరగాలంటే నెంబర్ ఆఫ్ సర్టిఫికెట్స్ పెరిగితే తప్ప క్వాంటిటీ పెరగదు అని అనిపించింది. నిజానికి ఒక్క పిహెచ్డి చేయాలంటే 4 ఏళ్ళు, 4 ఏళ్ళు, ఒక్కోసారి 5 ఏళ్ళు కూడా పట్టేస్తుంది. ఈ విధంగా పిహెచ్డి చేసి ఆ పిహెచ్డి చేయడానికి ఇప్పుడైతే ఇంకా పర్వాలేదు, కానీ ఒకప్పుడు పిహెచ్డి చేయాలంటే గురువుకు శుశ్రూష ఎంత ఎలా చేయాలంటే చివరికి మనం వింటుంటాం చూసారా, కానిస్టేబుల్స్ వర్క్ చేస్తుంటారని గురుపత్ని దగ్గరికి వెళ్ళి కూరగాయలు తెమ్మంటే కూరగాయలు తేవడం, పిల్లల్ని ఆడించడం అంత లెవెల్లో అయినప్పటికీ కూడా గురువుగారు కరుణ లేక అలాగ 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఉండిపోయేటటువంటి అలాంటి పిహెచ్డి అలాంటివి ఏంటిది ఏదో ఒక ఆయనకేమో ఇన్ని డాక్టరేట్లు ఏంటి. మన మధ్య మన ఊళ్ళోనే ఒక పెద్ద ఆయన.